హైదరాబాద్ కోటిలోని సరస్వతి పరిషత్లో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా యువ కెరటాలు పేరున యువకవుల సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాల్గొని యువ కవులకు సన్మానం చేశారు.
కానీ అనంతరం వారి ఆశీర్వాదాలు ఇస్తూ, మా నిజామాబాద్ జిల్లానే మా పక్క ఊరే, కానీ ఎదిగి ఇవాళ తెలంగాణ సాహిత్య తెలంగాణ రచయితల సంఘానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు నాళేశ్వరం శంకరన్న గారికి, అట్లానే ఇవాళ ఇంకొక గుడ్ న్యూస్ కూడా మనకు, తెలంగాణ తల్లిని రూపొందించమని కేసీఆర్ గారు బీవీఆర్ చారి గారిని ఆనాడు పిలిచింది. కానీ ఆ తల్లి ఆశీర్వాదం అన్న మీద ఎట్లా ఉందంటే వారి పుట్టినరోజు నాడే తెలంగాణ రాష్ట్రం మనకు వచ్చింది. ఇవాళ వారి పుట్టినరోజు కూడా. సో సభాముఖంగా మీ అందరి హర్షధ్వానాల మధ్య వారికి సత్కారం చేసుకుందాం వారి పుట్టినరోజుకి. నిజంగా భలే కలిసి వస్తుంది కదా అసలు. ఆయన బర్త్డే, తెలంగాణ ఫార్మేషన్ డే, ఆయననే తెలంగాణ తల్లి రూపశిల్పిగా ఉండడం.
అందరినీ తల్లి కంటే ఆయన తెలంగాణ తల్లిని కన్నాడు. ఒకసారి గట్టిగా చెప్పండి.
అదేవిధంగా దయచేసి కూర్చో. అదేవిధంగా డాక్టర్, నిజానికి ఇది నిజామాబాద్ సభలకనే ఉంది. గణపురం దేవేందర్ అన్న, నవీనాచారి గారు, రమేష్ గారు, నాళేశ్వరం గారు, నేను అందరం కూడా నిజామాబాద్ వాళ్ళమే ఉన్నాం ఇక్కడ ఎక్కువ.